ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపుకు ఏర్పాట్లు సాగుతున్న వేళ రాజకీయ పార్టీల మధ్య ఫలితాలపై మాటల యుద్ధం కూడా మొదలైంది. ఇప్పటికే YCP నేతలు తాము మరోసారి గెలవబోతున్నామని, CM Jagan జూన్ తొమ్మిదవ తేదీన Vizag లో ప్రమాణ స్వీకారం చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారు. అలాగే Vizag లో జగన్ ప్రమాణ స్వీకారం కోసం వచ్చే జనంతో ఇప్పటికే హోటల్స్ బుకింగ్స్ కూడా అయిపోయాయని, బస్సు టికెట్లు కూడా దొరకడం లేదని చెబుతున్నారు. దీనిపైన స్పందించిన Tirupati Janasena నేత Kiran Royal YCP నేతలకు ఒక సవాలు విసిరారు. Vizag లో జూన్ తొమ్మిదవ తేదీన జగన్ ప్రమాణ స్వీకారం నిజమైతే తన సవాల్ను స్వీకరించాలని కోరారు. Vizag లో ప్రమాణ స్వీకారం ఏర్పాట్లపై YCP నేతలు చేస్తున్న ప్రచారం అంతా అబద్ధమని ఆయన తెలిపారు. అలా ప్రచారం చేస్తున్న వారికి ఆయన విసిరిన సవాల్ ఇప్పుడు చర్చనీయాంశమైంది. Vizag లో జూన్ తొమ్మిదిన జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తే Tirupati నుంచి Vizag వరకు సొంత డబ్బులతో పోస్టర్లు అంటిస్తానని YCP నేతలకు Janasena నేత Kiran Royal సవాల్ విసిరారు. ట్రైన్లు బుక్ అయిపోయాయి, లాడ్జీలు ఫుల్ అయిపోయాయి, సముద్రం ఫుల్ అయిపోయిందంటున్నారని YCP నేతల్ని ఎద్దేవా చేశారు. ఓవైపు రోమ్ తగలబడుతుంటే చక్రవర్తి ఫిడేల్ వాయించినట్లు అక్కడ తాడేపల్లి ప్యాలెస్ తగలబడిపోతుంటే సజ్జల భజన చేస్తున్నారని దుయ్యబట్టారు. వందకు వంద శాతం భారీ మెజారిటీతో తుఫానుతో తాము గెలవబోతున్నామని, నూట నలభై పైగా సీట్లు సాధిస్తామని Kiran Royal తెలిపారు. పవన్ కోరుకున్నట్లు తాము గెలుస్తున్నామన్నారు. అక్కడ మోదీ, ఇక్కడ కూటమి సీఎం ప్రమాణ స్వీకారం చేయడం తథ్యమన్నారు. తన సవాల్ను స్వీకరిస్తారా అని YCP నేతలను ప్రశ్నించారు. ఇక జగన్ ప్రమాణ స్వీకారం చేస్తే మాత్రం తాను రాజకీయాలు వదిలేసి ఆయన పోస్టర్లు అంటిస్తానన్నారు.